ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఎప్పుడో పెడదాం అనుకుంటే ఇప్పుడు కుదిరింది. ఏదో చేద్దాం అనుకున్నాను, అది ఇంకేదో అయింది. ఏదన్నా కలిసి రావాలంటే అదృష్టం ఉండాలి కదా, ఏమంటారు? సరేలే కానీ వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇదేమో ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అస్సలు ఎంత బిజీ అంటే ఆ రోజు. దానికి తోడు మాకు పనిచేసే ఆంటీ వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా చూసుకోండి మా హడావిడి, ఒక పక్క పూజ, ఒక పక్క వంట. కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకులాగా నాకు కూడా ఈరోజు భలే కలిసి వచ్చిందండి. మా ఆయనకి బాక్స్ అవసరం లేదంట. దాని దెబ్బకి నాకు వంట టైం కూడా పూర్తిగా వేస్ట్ అయిపోయింది. ఆ టైంలో మేము ఇంట్లో పని చేసుకున్నాము. ఇప్పుడేమో మా అబ్బాయి స్కూల్ టైం అయిపోయింది. ఇంక అందుకే అమ్మ గబగబా చుక్కకూర గోంగూర కలిపి కుక్కర్లో అలాగా మగ్గనిస్తుంది అనమాట. కొంచెం ఉల్లిపాయ టమాటా అన్నీ వేసుకొని ఆ తర్వాత ఇంక ఈవినింగ్ అయితే వచ్చేసింది. నేనేమో అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం చేసుకున్నాను. కమ్మగా పూజ చేసుకున్నానండి. ఈవినింగ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మార్నింగ్ నుంచి చేసిన పనులన్నీ ఒక్కసారిగా ఇలా ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి నేను పూజ చేసుకుంటే ఆ శ్రమ అంతా నాకు అసలు ఎటుపోయిందో మరి తెలియదు, అంత బాగా అనిపించింది అనమాట. నేను ప్రతి శుక్రవారం సాయంత్రం పూట ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగ్ టైం నాకు కుదరదు కాబట్టి. అందుకే ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా చేసుకుంటానండి. ఈవినింగ్ టైంలో ఇలా ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టేసి దీపం పెట్టి నేనేం చదువుకుంటానంటే మహాలక్ష్మి అష్టకం స్తోత్రం చదువుకుంటాను. మహాలక్ష్మి అష్టోత్తరము, శతనామావళి 108 ఉంటాయి కదండి, అవి కూడా చదువుకుంటాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఇలాగ ఇవన్నీ చదువుకుంటానండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణనే నమోస్తుతే. ఇలాగ చేస్తే నాకు ఎందుకో ఇంట్లో మొత్తం పాజిటివ్ వైబ్స్లా అనిపిస్తుందండి. అందుకని ఇలాగ పూజ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా హారతి ఇచ్చేసి సాంబ్రాణి అయితే వెలిగిస్తాను అనమాట. సో మీరు కూడా ఇలానే చేసుకుంటారా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చిన్న వ్లాగే, మినీ వ్లాగ్లా చేసాను అంతే. ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ ఒపీనియన్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.